ఇస్తే ప్రజలు మిమ్మల్ని వాడుకుంటున్నారు ఒక హంతకున్ని కోసం ఈ రోజు హంతకున్ని హంతకున్ని కాపాడుకుంటున్నారు పక్కన పెట్టుకొని తిరుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మరి రాజశేఖర రెడ్డి గారి ఆత్మ క్షోభించదా వివేకానంద రెడ్డి గారి ఆత్మ క్షోభించదా ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయిపోయింది హత్య జరిగి ఈ రోజు వరకు ఒక్క రోజు కూడా జైల్లో గడపలేదు అవినాష్ రెడ్డి తలెత్తుకొని యథేచ్ఛగా బయట తిరుగుతున్నాడు కారణం ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారే అధికారాన్ని అడ్డేసి ఈ రోజు మళ్ళీ ఎంపీ టికెట్ ఇవ్వడము ఎత్తు ఈ ఘోరాన్ని తట్టుకోలేకే ఈ అన్యాయాన్ని తట్టుకోలేకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు ఎంపీగా పోటీ చేస్తుంది ఇది తప్ప ఇది తప్ప అన్న ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంది ఇంకోవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని హత్య చేపించిన అవినాశ్ రెడ్డి ఉన్నాడు మీకు ఎవరు కావాలో ఎంపీగా మీరే తెలుసుకోండి ఒకవైపు న్యాయం ఉంది ఇంకోవైపు అధికారం ఉంది ఒకవైపు ధర్మం ఉంది నేను మాత్రం చూస్తూ చూస్తూ ఈ అన్యాయాన్ని ఇలాగే కొనసాగడం తట్టుకోలేక ఈ రోజు పోటీకి నిలబడ్డాను ఐదేళ్లైనా శిక్ష పడలేదు ఇక ఎప్పుడు శిక్ష పడుతుంది మీకు అధికారం ఇస్తే అధికారాన్ని వాడుకొని హంతకుల్ని కాపాడతారా హంతకుల్ని కాపాడటానికి మీకు అధికారం ఇచ్చింది ఇందుకే నా ప్రజలు మీకు నమ్మి ఓటేసింది మీకు ఎవరు కావాలో మీరు తెచ్చుకోండి రాజశేఖర రెడ్డి బిడ్డన నేను పులి కడుపున పులే పుడుతుంది ఎవరికి భయపడేది మీరు తెలుసుకోండి మీకు రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో హత్యలు చేసిన అవినాష్ రెడ్డి కావాలో మీరు తేల్చుకోండి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాల్సిన బుద్ధి చెప్పండి అవినాష్ రెడ్డిని ఓడించండి రాజశేఖర రెడ్డి బిడ్డ గెలిపించండి రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది ఈ రాజశేఖర రెడ్డి